నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. ఏ నాటికి ముమ్మాటికి నమ్ముకుంది నిన్నొకడిని మాత్రమే. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
కొత్త చరిత్ర సృష్టించనున్న కావలి మేమంతా సిద్ధం సభ. కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి వెల్లడి. రాష్ట్రం ప్రజల సంక్షేమ సారథి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కావలిలో శనివారం పాల్గొనే మేమంతా సిద్ధం సభ సరికొత్త చరిత్ర సృష్టించనున్నదని కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అన్నారు. కావలి పట్టణంలోని బైపాస్ రోడ్డులో సర్వాయపాలెం రోడ్డు వద్ద మేమంతా సిద్ధం సభ ఏర్పాట్లను శుక్రవారం ఎమ్మెల్యే పరిశీలించి సూచనలు చేశారు. ఈ సందర్భంగా ఆయన విలేకరులతో మాట్లాడుతూ కావలిలో శనివారం సాయంత్రం 4 గంటలకు జరిగే మేమంతా సిద్ధం సభకు అన్ని ఏర్పాట్లు పూర్తి అయ్యాయని చెప్పారు. 1.5 లక్షల మంది హాజరు కాబోతున్నారని తెలిపారు. అన్ని గ్రామాల్లో కావలి పట్టణంలో నుంచి ప్రతి ఒక్కరూ సిద్ధం సభకు హాజరవుతారని ఉత్సాహం చూపుతున్నారని వెల్లడించారు. పేద ప్రజల కోసం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలు నెరవేర్చడం, అక్క చెల్లెమ్మల కోసం వాళ్ల బిడ్డలను చదివించడానికి తీసుకున్న నిర్ణయాలు, రైతుల కోసం సమృద్ధిగా పంటలు పండటానికి తీసుకున్న నిర్ణయాలు, ప్రజల ఆరోగ్యం కోసం విలేజ్ క్లినిక్లు ఏర్పాటు తదితర వాటి వల్ల ప్రజలు మళ్లీ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి కావాలని నిశ్చయించుకున్నారని పేర్కొన్నారు. సంక్షేమ పథకాలు మరింత మెరుగ్గా కొనసాగాలన్నా, అభివృద్ధి వేగం పుంజుకోవాలన్నా ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉండాలని ప్రజలు బలంగా కోరుకుంటున్నారని చెప్పారు. ఒక్క కావలి నియోజకవర్గానికి ముఖ్యమంత్రి YS Jaganmohan Reddy Ramayapatnam port, Juvvaladinne fishing harbour నిర్మించి ప్రపంచ చిత్రపటంలో కావలికి అత్యున్నత స్థానం కల్పించారని చెప్పారు. అలాగే కావలి నియోజకవర్గానికి సంబంధించిన పలు ముఖ్యమైన పనులు ప్రాథమిక దశలో ఉన్నాయని, అవన్నీ పూర్తి కావడానికి మళ్లీ ఎమ్మెల్యేగా తనను, ఎంపీగా విజయసాయిరెడ్డిని గెలిపించుకుంటామని ప్రజలు ఆశీర్వదిస్తున్నారని తెలిపారు. అందుకే కావలి నియోజకవర్గ ప్రజలు కూడా ఎన్నికల ప్రచారంలో హారతులు ఇచ్చి విజయీభవ అంటూ ఆశీర్వదిస్తున్నారని అన్నారు. ఎంపీ విజయసాయిరెడ్డి, రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ రావు, మాజీ ఎమ్మెల్యే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డిలతో కలిసి సమిష్టిగా కావలి నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అనూహ్యమైన అభివృద్ధి పనులతో అగ్రగామిగా చేస్తామని ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి చెప్పారు. ఎమ్మెల్యేతో పాటు వైఎస్ఆర్సీపీ నాయకులు సన్నిబోయిన ప్రసాద్ యాదవ్, కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి, పందిటి కామరాజు, ఈతముక్కల చంద్రశేఖర్ రెడ్డి, కేతిరెడ్డి జగదీశ్వర్ రెడ్డి, నీలం సాయి కుమార్, బీదా రమేష్ యాదవ్ తదితరులు ఉన్నారు.
రేపు జరగబోయే మేమంతా సిద్ధం, మా కావలి సిద్ధం సభకు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రేపు రాబోతున్నారు. దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా పెద్ద ఎత్తున ఇక్కడ అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు 8 నియోజకవర్గాల నుంచి మొత్తం 1.5 లక్ష పైచిలుకు ఈరోజు జన సమీకరణ కూడా రాబోతూ ఉన్నారు. ముఖ్యంగా కావలి నియోజకవర్గం నుంచి దాదాపు 50,000 మంది ఈ కార్యక్రమానికి రాబోతున్నారని కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా సిద్ధం సభలో మేము పాల్గొనగా అని గతంలో కూడా మమ్మల్ని అడగటం, మేము అప్పుడు ట్రాన్స్పోర్ట్ అవైలబిలిటీ లేక ఎక్కువ మందిని తీసుకోలేకపోయాము. ఈరోజు మాకు ఒక మంచి అవకాశం కావలి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మన కావలిలో గతంలో ఎన్నడూ లేని విధంగా ఒక చరిత్ర సృష్టించే విధంగా ఈరోజు ఈ సభ ఇక్కడ నిర్వహించడం, ప్రజలంతా కూడా ఎంతో ఉత్సాహంగా ఈరోజు ఆ సభకి స్వచ్ఛందంగా మేమంతా కూడా వస్తాము, మమ్మల్ని తీసుకోమని అడగడం నిజంగా చాలా సంతోషం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యంగా ప్రజలకు చేసిన మంచి పనులు, పేద ప్రజలకి ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చడం, అదేవిధంగా ముఖ్యంగా ఈరోజు అక్క చెల్లెమ్మకి సంబంధించి వారి బిడ్డని చదివించేదానికి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాలు, రైతాంగానికి సంబంధించి పాడి పంటలు సమృద్ధిగా పండేదానికి సంబంధించిన నిర్ణయాలు, అదేవిధంగా ఆరోగ్యానికి సంబంధించి గ్రామాల్లో ఆరోగ్య సెంటర్స్ పెట్టడం, ఇవన్నీ కూడా ఈరోజు ప్రజలకి నచ్చాయి. కాబట్టి ఈరోజు ప్రజలంతా కూడా ఒకటే కోరుకుంటున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలి. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే ఒక పక్క సంక్షేమంతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు కూడా జరుగుతాయనే నమ్మకంతో ఈరోజు ప్రజలంతా, రాష్ట్ర ప్రజలంతా కూడా ఉన్నారు. అదేవిధంగా మా కావలి నియోజకవర్గ ప్రజలంతా కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈరోజు ఒక రామాయపట్నం పోర్టు మన కావలికి కావటం, అదేవిధంగా ఫిషింగ్ హార్బర్ కంప్లీట్ కావటం, అదేవిధంగా కొన్ని ప్రాజెక్టులు స్టార్ట్ అయ్యి ఉండటం, ఇవన్నీ కూడా నిజంగా చాలా సంతోషపడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా ముఖ్యమంత్రి చేసుకోవాలి, ఏవైతే పెండింగ్ ప్రాజెక్ట్స్ ఉన్నాయో అవన్నీ కూడా కంప్లీట్ చేసుకునే దానికి తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మేమంతా కూడా మళ్ళా అధికారం వచ్చేకాక కావలి నియోజకవర్గంలో కూడా మీకు ఎంట ఉండి మిమ్మల్ని గెలిపిస్తామని చెప్పడం నిజంగా చాలా సంతోషం కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు విజయసాయి రెడ్డి గారు జగనన్న తర్వాత జగనన్న లాంటి వ్యక్తి మన నెల్లూరు జిల్లాకి పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేయడం నిజంగా మనందరి అదృష్టం. ఈరోజు ఏది కావాలన్నా కూడా తప్పకుండా జగనన్న ఏదైతే మాట ఇస్తాడో అదేవిధంగా విజయసాయి కూడా తప్పకుండా చెప్పిన ప్రకారం చేసే వ్యక్తి, ముక్కుసూటి మనిషి. తప్పకుండా జగనన్నకి ఎప్పుడు కూడా అండగా ఉండి ఆ కుటుంబంతో ఉన్న సాన్నిహిత్యం వల్ల ఈరోజు ఆయన జగనన్నగా ఈరోజు మనందరికీ ఇక్కడ ఒక పెద్ద దిక్కుగా ఉండి ఈరోజు మన నెల్లూరు జిల్లాలో పోటీ చేయడం మనందరికీ అదృష్టంగా భావిస్తున్నాం. కావలి నియోజకవర్గంలో కూడా మనకి ఆయన ఒకటే మాట ఇచ్చాడు, దగదర్తి మండలంలో ఎయిర్పోర్ట్ రేపు ఎంపీగా గెలిచిన మొట్టమొదటి సంతకం మన ఎయిర్పోర్ట్కి ప్రాధాన్యత ఇస్తాను, ఆ ప్రాజెక్టుని టేకప్ చేసే విధంగా చేసి మన నెల్లూరు జిల్లాకి ఒక మంచి ఎయిర్పోర్ట్, గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్ లాగా తీసుకురావడమే కాకుండా దాన్ని లాజిస్టిక్ జోన్గా కూడా తీర్చిదిద్దుతామని చెప్పడం, అదేవిధంగా ఈ తీర ప్రాంతంలో అనేక ఇండస్ట్రీస్ కూడా తీసుకొచ్చి మన పిల్లలకి ఉద్యోగ అవకాశాలు ఇప్పిస్తానని చెప్పడం, ఇవన్నీ కూడా మనందరి అదృష్టం. కాబట్టి అటువంటి వ్యక్తిని మనం ఈరోజు ఎంపీగా చేసుకుంటే మన కావలి నియోజకవర్గం అటు విజయసాయి రెడ్డి గారితో, అదేవిధంగా బీదా మస్తానరావు గారితో, అదేవిధంగా మన పెద్దలు ఈ మధ్య మన పార్టీ చేరిన గౌరవనీయులు కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు, మేము అందరం కూడా కలిసికట్టుగా నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్ళడానికి ఎప్పుడు కూడా ముందుంటాం. కాబట్టి ఈరోజు ప్రజలంతా కూడా నమ్ముతున్నారు. కావలి నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీని అత్యధిక మెజార్టీతోటి అటు ఎంపీని ఎమ్మెల్యేని గెలిపించేదానికి ఎప్పుడు ఎలక్షన్స్ వస్తాయని వీక్షిస్తున్నారని కూడా తెలియజేస్తున్నాం. తప్పకుండా మా అందరి ఇది కూడా అభిప్రాయం కూడా కావలి నియోజకవర్గాన్ని అందరం కలిసికట్టుగా అభివృద్ధి చేసి కావలిని కనకపట్నంగా చేయడమే మా ధ్యేయంగా మేమంతా పనిచేస్తాం. ఎన్నడూ జరగని పరిపాలన గతంలో తెలుగుదేశం అధికారంలో ఉండి ఓన్లీ ఫౌండేషన్ స్టోన్స్కే పరిమితమైంది. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, మా నాయకుడి ప్రభుత్వం వచ్చాక ఈరోజు చేతలతో ఈ పనులు చేయించే పరిస్థితి, మాటలతో కాకుండా చేతలు చూపించే పరిస్థితి. ఈరోజు రామాయపట్నం పోర్టు ఉదాహరణకి, ఫిషింగ్ హార్బర్ ఇవన్నీ కూడా కంప్లీట్ చేయటం, తీర ప్రాంతంలో రామాయపట్నాన్ని రోడ్డు వేయటం, అనేక గ్రామాల్లో రోడ్డు వేయటం, అనేక ప్రాజెక్ట్ తీసుకురావటం, ఏ గ్రామానికి పోయినా ఒక సచివాలయం, ఒక ఆర్బీకే, ఒక హెల్త్ సెంటర్ కట్టడం, అనేక స్కూల్స్ కావలి నియోజకవర్గం అనేక స్కూల్స్ అభివృద్ధి చేయటం, ఇవన్నీ కూడా ఒక పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. కాబట్టి కావలి నియోజకవర్గ ప్రజలంతా కూడా అటువంటి నాయకుడు కావాలని చెప్పి ఈరోజు ఎదురు చూస్తూ ఎప్పుడెప్పుడు ఎలక్షన్స్ వస్తాయని ఒక పక్క, ఈరోజు ఈ సిద్ధం సభకి మేమంతా కూడా వస్తామని ముఖ్యంగా అక్క చెల్లెమ్మలు చాలామంది కూడా స్పెషల్ రిక్వెస్ట్ అడుగుతా ఉన్నారు. గతంలో సిద్ధం సభకి మగవాళ్ళని మాత్రమే, ఎందుకంటే 15 లక్షల జనాభా అక్కడికి రావడం జరిగింది కార్యకర్తకైతే నాయకులైతే, అందుకని లేడీస్కి ఇబ్బందిగా ఉంటుందని వద్దన్నా కూడా ఈసారి మటుకు పట్టణంలో మేము సైతం అని మా అక్క చెల్లెమ్మ అంతా కూడా మేము వస్తామని చెప్పి మమ్మల్ని ప్రెజర్ చేస్తున్నారు. తప్పకుండా వారిని కూడా మేము ఆహ్వానిస్తాం. తప్పకుండా ఈ సభని విజయవంతం చేస్తాం. Thank you very much.